nsp కాలువ ఆధునికీకరణ గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆదేశాలతో nsp కాలువ ఆధునికీకరణలో భాగంగా అలాగే nsp కాలువ గట్టు కోతకు గురి అవ్వకుండా పటిష్ట చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా కాలువకు ఒకవైపు మట్టిని తోలించి రోడ్డును వెడల్పు చేసి ట్రాక్టర్ వెళ్లే విధంగా రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. nsp కాలువ భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదం జరగకుండా గండి పడిన చోట మట్టి నింపి గండిని పూడ్చడం జరిగింది. నూతనంగా ఏర్పాటు అయినటువంటి distribution committee chairman Taluri Ravikumar ఆధ్వర్యంలో ఈ యొక్క పనులను పర్యవేక్షించిన 9వ వార్డు కౌన్సిలర్ మూడు దుర్గారావు, వార్డు అధ్యక్షులు తుళ్ళూరు అనిల్ కుమార్ మరియు nsp కాలువ లస్కర్ పాల్గొనడం జరిగింది.
మేడం గారేమో మనకు మనుషులు డ్రైవర్ తక్కువ ఉన్నారు, అటు పోతున్నారు, ఇటు పోతున్నారు. ఈ మేడం గారు ఏం చెప్తున్నారు? nsp వాళ్ళు ఏం చెబుతుంది? అయ్యో వాటర్ ఏం చేస్తుంది? డ్రైనేజ్ వాటర్
ఇటు వచ్చి వెంచర్లోకి వెళ్ళిపోతుంది. బైకా ఏమండే బాబు, బైక్ కొంచెం రాని.
అందేలే మనకి.